ప్రెగ్నెన్సీ ఉండంగా హస్బెండ్ జైల్లో ఉంటే ఎవరైనా ఏడుస్తారు కదా, ఏడ్చిండు. కొట్టిండ్రు అని మస్తు ఏడ్చిండనా,
ఏడవకు ఏడవకు ఏడవకు, ముందే ప్రగ్నెంట్ ఉన్నావు, ఏడవకు. కాకపోతే ఆయనను కొట్టినరా పోలీసు వాళ్ళు? చెప్పిండా కొట్టినని?
కొట్టిండ్రని చెప్పిండనా,
చూపెట్టిండా దెబ్బలు?
చేతుల పైన చూపించిండు.
ఏడవకు ఏడవకు బేట, మంచిలు తీసుకో. ఏడవకు, रोमत रोमत, तुम्हारे को रुलाने के लिए नहीं बुलाया, तुम्हारे को हिम्मत दिलाने के लिए बुलाया. నీళ్ళు నీళ్ళు తాగు, నీళ్ళు తాగు. నీ పేరు ఏందమ్మా?
దేవిబాయి.
జాగ్రత్త, తుడుచుకో తుడుచుకో, కళ్ళు తుడుచుకో. దేవిబాయ్. ఏ ఊరు?
lagacharla.
ఏది? lagacharla
lagacharla పుచ్చర్లగుట్ట తండ సార్.
తాండ. తాండ. నీకెంత భూమి ఉంది తల్లి?
మాకు ఆరు ఎకరాలు ఉంది సార్.
ఆరు ఎకరాలు. ఆరు ఎకరాలు ఎంత పోతుంది ఇప్పుడు ఇలా?
మొత్తం పోతుంది సార్ మాకు.
అంటే మరి మీకు కూడా జ్యోతికి చెప్పినట్టు మీకు కూడా ఏం చెప్పలేదా ప్రభుత్వం? పైసలు ఇస్తామని కానీ ఉద్యోగం ఇస్తామని కానీ ఏం చెప్పలేదు?
ఏం చెప్పలేరు సార్. ఇప్పుడు వరకు ఏం ఇంత పైసలు ఇస్తా అంత పైసలు ఇస్తామని ఏం చెప్పలేరు సార్ మాకు.
నోటీస్ ఇచ్చిర్రా?
నోటీస్ కూడా రాలేదు సార్ మాకు.
మరి ఎందుకు భయపడ్డారు మీరు భూమి పోతుందని?
ఏ భూమి పోతుందంటే మా భూమి పోతుంది, మాకు పొట్ట కాలుతున్నది, మా భూమి పోతున్న
పోతుందని ఎవరు చెప్పారు? నోటీస్ ఇవ్వలే కదా.
అందరు చెప్తున్నారు. మేము ధర్నాలు చేస్తున్నాము, అంతా చేస్తున్నాము.
ఎప్పటి నుంచి చేస్తారు ధర్నాలు?
మేము ఇప్పుడు నుంచి ఎనిమిది నెలలు అవుతున్నది.
ఎనిమిది నెలలు. సో నిన్న మొన్న పుట్టింది కాదు ఇది, ఎనిమిది నెలల నుంచి నడుస్తుంది.
ఎనిమిది నెలల నుంచి.
మరి నిన్న ఏమైంది, ఎందుకైంది?
ఎందుకైందంటే ఇంతకుముందు వచ్చిండంట కలెక్టర్ సార్. కలెక్టర్ సార్ వస్తే ఎంత ఎట్లయినా పరిస్థితుల్లో భూమి ఇవ్వాలి, భూమి ఇవ్వాలి వచ్చింది, మీ ఎట్లన్నా కంపెనీ వస్తుందని చెప్పిండ్రంట.
ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వాలని చెప్పిండ్రా?
చెప్పిండ్రు. చెప్తే మేము ఇయ్యము, మేము రైతులు రైతులు ఇయ్యమని చెప్పిండ్రు. చెప్తే ఇంకా ఎట్లన్నా మనం మనం బతకాలే వల్లన ఇది చేయాలని ఇది చేసిండ్రు సార్. మేము లేకుంటాం సార్. మేము మా ఆయన మేము పనికి వెళ్ళినాం సార్. మేము ఆ దాడిలో లేము మేము.